చెప్పండి? నా దేవుడు చూపించాడు. నా దేవుడు నన్ను నటుడుగా చేశాడు. ఎందుకంటే అంతకుముందు ఆయన ప్రణాళికలో ఆయనకి తెలుసు, ఏదో ఒక రోజు వీడిని మార్ వీడిని వీడిని మార్చుతాను, ఇదే పరిశ్రమలో నాకు సాక్షిగా ఉంచుతాను అని ఆయనకి బాగా తెలుసు. ఎందుకంటే బయట పాస్టర్లు నా సినిమా పరిశ్రమలోకి రాలేరు కనుక దేవుడు నన్ను అక్కడ ఒక పాస్టర్గా ఉంచాడు, ఆయనకు ఒక సాక్షిగా ఉంచాడు. ఎందరో పేర్లు చెప్పుకుంటూ పోతే ఈ రాత్రి కూడా సరిపోదండి. ఈరోజు నా సినిమా పరిశ్రమలో చాలా పెద్ద పెద్ద పేర్లు నన్ను ద్వేషిస్తారు. ఎందుకో తెలుసా? నా నోటి నుంచి మనుషుల యొక్క పొగడతలు రానే రావు, నా దేవుడు పొగడతలే వస్తాయి. నా దేవుడి విషయాల నేను మాట్లాడతా. అందుకే నేను స్టేజ్ ఎక్కినప్పుడు కూడా ఇక్కడ స్టేజ్ మీద కూర్చున్న పెద్దవాళ్ళందరికీ వందనాలు నో వద్దు, నేను ఇక్కడికి వచ్చింది నా దేవుడిని ఘనపరచ ఘనపరచడానికి. మనుషులతో నాకు సంబంధం లేదు. ప్రియులారా, నేను కొన్ని బైబిల్ వాక్యాలు మీతో పంచుకోవాలనుకుంటున్నాను. నా జీవితాన్ని మార్చేసే ఆ వాక్యాలు బహుశా మీ జీవితాలను కూడా మారుస్తుందేమో. నిజంగా మీ హృదయాల మీద చేతులు పెట్టుకుని నిజంగా మీలో ఎంతమంది పోనీ ఒక్కసారైనా ఆది కాండము నుండి ప్రకటన గ్రంథం వరకు చదివారు? చేతులు ఎత్తట్లేంటి? నిద్రపోతున్నారా? ఆకలేస్తుందా? ఓకే, ఇటువైపు ఎక్కువ మంది ఉన్నారు. అక్కడ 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 ఎవరు చేతులు ఎత్తలే అంటే చదివే వాళ్ళందరూ ఒకవైపు కూర్చున్నారా ముందే అనుకుని? మీరు చదివారన్నారు కదా, చేతులు ఎత్తారా? కీర్తన నూట ముప్పై తొమ్మిదవ అధ్యాయంలో ఎన్ని వచనాలు ఉంటాయి? నూట డెబ్బై ఆరు, కరెక్టా? అక్కడే ఒక అగ్రిమెంట్ లేదు.
యెషయా అని ఒకటి ఉంటుంది, ఒక ఒక పుస్తకం. దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారో చెప్పగలరా? ఐజాయా. ఎన్ని అధ్యాయాలు ఉంటాయి దాంట్లో? అందుకే దాన్ని మినీ బైబిల్ అంటారు. ఎందుకంటే బైబిల్లో అరవై ఆరు పుస్తకాలు ఉంటాయి కాబట్టి, అరవై ఆరు అధ్యాయాలు ఉన్నాయి కాబట్టి దాన్ని మినీ బైబిల్ అంటారు. ఆయన ప్రభువు గురించి రాసినంత ఎవ్వరూ రాయలేదండి. ఆయన ఎలా వస్తాడు, ఆయనకి ఏమేమి జరుగుతుంది అన్నీ యెషయా రాశాడండి. అసలు saviour of the world Messiah గురించి ఎంత స్పష్టంగా రాశారు. నేను విన్నది ఏంటంటే, ఐజయా గ్రంథంలో, యెషయా గ్రంథంలో యాభై మూడవ అధ్యాయము యూదులు చదవరట, దాని మీద ధ్యానించరట. ఎందుకంటే వాళ్ళకి తెలుసు అవన్నీ క్రీస్తు ప్రభు వారికి వర్తిస్తాయని. నమ్మితే వాళ్ళు కూడా క్రైస్తవులుగా మారిపోవాలి, యూదులుగా ఉండలేరు. ఇప్పుడు సువార్త సభలు మీరు విన్నారు కదా, ఇక్కడ ఇక్కడ కూడా రాశారా? బయట సువార్త సభలను రాశారా? ఏంటంటే వీళ్ళు ఎవరు మాట్లాడట్లేదంటే. ఆ సువార్త స్వస్థత సభలు. మన బైబిల్ గ్రంథంలో ఎన్ని సువార్తలు ఉన్నాయండి? మరి నాలుగున్నప్పుడు మరి ఆదికాండం గురించి ఎందుకు బోధిస్తున్నారు అందరూ? మీరే అన్నారు కదా నాలుగు సువార్తలు ఉన్నాయని, మరి ఎందుకు ఆదికాండం గురించి బోధిస్తున్నారు ఇక్కడికి వచ్చి అందరూ స్పీకర్స్? ఎందుకు ద్వితీయోపదేశ కాండం గురించి బోధిస్తున్నారు? సువార్తలు అంటే నాలుగే కదా, అవునా కాదా? The gospel, only four gospels. మీకు తెలుసా బైబిల్ రాసింది ఎంతమంది? నలభై మంది దా ఇంచుమించుగా నలభై మంది. ఆ నలభై మందిలో అన్యులు ఉన్నారా? అన్యులు రాసిన పుస్తకం ఏదైనా ఉందా? ఒకటి. ముప్పై తొమ్మిది మంది యూదులు. ఆ ఒక వ్యక్తి ఎవరు చెప్పండి? లూకా.
లూకా యూదు కా యూదుడు కాడు, అన్యుడు. ఆయన ఒక్కడే అన్యుడు. కానీ ఆ లూకా సువార్త మీరు చదివితే ఈ మిగతా సువార్తల కన్నా ప్రభు గురించి చాలా చాలా విషయాలు తెలుసుకుంటారండి. ఈ మిగతా వాళ్ళు ఈ జూడస్ ఇస్కరియోతు, ఆయన మన ప్రభుకి ఏం చేశాడు? జూడస్ ఇస్కరియోతు ఏమంటారు? యూదా ఇస్కరియోత్ యూదా ఏం చేశాడు ప్రభుకి? ప్రభుని ఎవరు అన్నారు ప్రభుని ముద్దు పెట్టుకున్నాడని. కరెక్టే, ముద్దు పెట్టుకుని ప్రభువుకి అప్పచెప్పాడు, ప్రభువుని అప్పచెప్పాడు. ప్రేమతో ముద్దు పెట్టుకోలే, ఒక సూచనగా చేశాడు. ఇప్పుడు ఈ నాలుగు సువార్తల తర్వాత అపోస్తులుల అపోస్తులుల కార్యాలు అని ఒక పుస్తకం ఉంటుంది. ఇప్పుడు యూదా ఇస్కరియోతు ఏమయ్యాడు? ఊరేసుకుని చచ్చిపోయాడు. ఆయనకి బదులుగా మరి పదకొండు మంది ఉన్నాయి కదా, ఆయనకి బదులుగా ఇంక ఎవరినైనా తీసుకున్నారా? ఎవరు? మత్తయ్య, మత్థాయస్. అయితే ప్రభువు పరలో పరలోకానికి ఎత్తుబడినప్పుడు ఈ పద ఈ పన్నెండు మంది చాలా అద్భుతాలు చేశారు ఆయన పేరిట. వినండి, నేనేదో చాలా ముఖ్యమైన అంశం మీకు చెప్పబోతున్నాను. ఎఫెసస్ అనే ఒక ప్రాంతానికి ఈ అపోస్తులు వెళ్ళారు. వెళ్ళినప్పుడు అక్కడ ప్రతి ప్రపంచంలో ప్రతి ఊరిలో యూదులు కూడా ఉండేవారు. యూదులు ఉండేవారు, అన్యులు ఉండేవారు. అయితే వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా ముందు యూదుల మన సినగాగ్ ఏమైనా ఉంటే, సినగాగ్ అంటే తెలుసా? సమాజ మందిరం ఎక్కడైనా ఉంటే ముందు అక్కడికి వెళ్ళేవారు అన్నమాట. మన పేతురు కానీ, పౌలు కానీ, సైలస్ కానీ, బార్నబస్ కానీ, మార్క్ కానీ ఎవరైనా వీళ్ళ ఈ సమాజ మందిరంలోకి వెళ్ళేవారు. సమాజ మందిరం అంటే యెరూషలేంలో ఉన్న గుడి గురించి నేను మాట్లాడట్లేదు. సమాజ మందిరం అంటే అక్కడ యూదులందరూ కలిసి జమ అయ్యారన్నమాట. ఈ వాదనలు పెట్టుకోవడానికి, కలిసి దేవుడిని ఆరాధించడానికి. అయితే ఎఫెసస్ అనే ఊరికి వెళ్ళేసరికి అక్కడ ఈ అపోస్తలుకి ఒక చెడ్డ పేరు వచ్చింది. ఈ అపోస్తలు గురించి ఏమన్నారో తెలుసా? ప్రియులారా, జాగ్రత్తగా వినండి. ఈ ప్రపంచాన్ని తలకిందులు చేసేసిన వాళ్ళు ఇక్కడికి కూడా వచ్చారు అని ఏమన్నారు? ఈ ప్రపంచాన్ని తలకిందులు చేసే వాళ్ళు ఇక్కడ కూడా వచ్చారు. తలకిందులు చేసేవాళ్ళు, ఈ ప్రపంచాన్ని తలకిందులు చేసేవాళ్ళు. ఒకసారి ఆ మాట మీద ధ్యానించండి, ఎంత నిజముందో. మన క్రైస్తవ ప్రపంచం తలకిందల ప్రపంచం. ఎలా? ఈ లోకం ఏం చేస్తుంది? నిన్ను కొడితే నువ్వు ఊరుకుంటావా ఈ లోకంలో? కానీ మన క్రైస్తవ లోకంలో ఒక చెంప మీద కొడితే అవతల చెంప కూడా చూపించుకుంటాము. అది తలకిందల ప్రపంచం. ఈ లోకాన్ని ఎవరినైనా శపిస్తే వాడు పదిసార్లు శపిస్తాడు నిన్ను. కానీ మన క్రైస్తవ లోకంలో మనం వాళ్ళని ఏం చేస్తాం? ప్రార్థన చేస్తాము, వాళ్ళని దీవిస్తాము, మమ్మల్ని హింసించే వాళ్ళ కొరకు ప్రార్థిస్తాము, మనల్ని శపించే వారిని దీవిస్తాము. ఇది మన క్రైస్తవ తల తలకిందల ప్రపంచం. మీరు గర్వపడాలి. మనుషులు ఏమన్నా కూడా తల కింద ప్రపంచం నిజమే. ఎందుకంటే మన విలువలు ఈ లోక విలువలకి విరుద్ధంగా ఉంటాయి. ప్రభువు మరీ మరీ సువార్తలో ఏమన్నాడంటే, మీరు కూడా లోకస్తుల్లాగా ఇలా చేస్తే నా శిష్యులకి మీకు ఏంటి తేడా? మీరు కూడా మీ స్నేహితుల్ని ప్రేమించి మీ శత్రువుల్ని ద్వేషిస్తే వాళ్ళకి మా శిష్యులకి ఏంటి తేడా అని అడిగాడండి. అందుకే శత్రువుల్ని ప్రేమించండి. మన ప్రభు యొక్క బోధలు ఈ లోకం నమ్మే బోధలకి విరుద్ధంగా ఉంటుంది. అందుకే మన క్రైస్తవ ప్రపంచం తలకిందల ప్రపంచం. ఇంగ్లీష్లో చెప్తే చాలా బాగుంటుంది వినడానికి. The Christian world is an upside down world. Upside down, తల కిందలు. ఇప్పుడు ఇలాగున్నాను అనుకోండి, శీర్షాసన వేసాను అనుకోండి, నా తల కిందకుంటుంది, నా పాదాల పైకి ఉంటాయి.
ఒక నిజం చెప్పనా? నిజానికి ఈ లోకం తలకిందులది. మన క్రైస్తవ ప్రపంచం ఇలా తిన్నంగా ఉంటుంది, వాళ్ళకి అర్థం కావట్లే. అందుకే మన క్రైస్తవ లోకాన్ని తలకిందుల ప్రపంచం అంటున్నారు. ఎందుకంటే వాళ్ళ విలువలు వేరేగా ఉంటాయి. ప్రియులారా, నేను సినిమా నటుడుగా నేను ప్రతిరోజు ఎప్పుడైతే మారు మనసు పొందానో ఈ ఈ పద్దెనిమిది సంవత్సరాలు, ఏ రోజైతే నేను షూటింగ్కి వెళ్తానో ఖచ్చితంగా అవకాశం ఉన్నా లేకపోయినా, అవసరం ఉన్నా లేకపోయినా నేను క్రైస్తవుడినని నేను చెప్పుకుంటా. ఒకసారి ఒక షూటింగ్లో దర్శకుడు ఒక హీరో మీద షూటింగ్ పెట్టుకున్నాడు, కెమెరా పెట్టాడు. నేను పక్కకి వెళ్ళి, అది బయట దేశం, ఈ దేశంలో కూడా కాదు, అది బయట దేశంలో జరిగింది జరిగిన సంఘటన గురించి చెప్తున్నాను. నేను ఎవరితోనో నా సాక్ష్యం పంచుతున్నాను. నేను ఒకప్పుడు చాలా చెడ్డవాడిని, యేసు అనే దేవుడు నన్ను పట్టుకుని నా జీవితాన్నే మార్చేశాడు అంటే, నేను ఇక్కడ ఎవరితోనో సాక్ష్యం పంచుకుంటే అక్కడ షూటింగ్ చేసుకుంటున్న దర్శకుడు నా మాటలు విన్నాడు. పేర్లు చెప్పను, ఎందుకంటే మీ క్రైస్తవ సభల్లో ఏం చేస్తారంటే అదిగో కెమెరాలు పెట్టేస్తారు. పెట్టి ఏం చేస్తారు? చిన్న చిన్న ముక్కలుగా కోసుకుని యూట్యూబ్లో షార్ట్స్గా పెట్టేస్తారు. వద్దు, నేను అనుభవించింది చాలు. ఈరోజు నా సినిమా వేషాలు తక్కువైపోయినాయంటే మీ క్రైస్తవులే దానికి కారణం. ఎందుకంటే నేను మొహమాటం లేకుండా నా దేవుడు వాక్యం చెప్పేవాడిని. ఈ కెమెరా మూలంగా నేను చెప్పను. కెమెరాలు మూసేయండి చెప్తా, ఫోన్లు బంద్ చేయండి చెప్తా. నేను మాట్లాడుతుంది అన్యులతో కాదు, క్రైస్తవులతో మాట్లాడుతున్నాను ఈరోజు. నా తోటి సోదరి సోదరులతో మాట్లాడుతున్నాను. ఎందుకు కెమెరా మీకు? కనుక నేను మనస్సు విప్పి మాట్లాడలేను, ఎందుకంటే పేర్లు వస్తాయి. పేర్లు బయటకు రావడంతో సినిమా వాళ్ళు నన్ను పిలవడం మానేశారు, మీకు తెలుసా? కానీ నేను నా ప్రార్థనలో నేను ఒకటే అడుగుతాను నా దేవుడిని, ప్రభూ నేను ఒక నటుడుగా చావాలి, రిటైర్మెంట్ ఉండదు నాకు, నాకు చావే రిటైర్మెంట్. అప్పటి వరకు నేను నటిస్తూనే ఉంటాను ప్రభు. ఆ విధంగా గత ఇరవై సంవత్సరాల నుంచి నా దేవుడు నడిపిస్తున్నాడు.
నా మాటలు విన్నాడు దర్శకుడు. షూటింగ్ ఆపేసి గబ్బ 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 నా దగ్గరకు వచ్చి, ఏంటన్నావు? క్రీస్తు ప్రభు లేనిదే మేము పరలోక రాజ్యానికి వెళ్ళలేమంటున్నా అన్నావా ఇందాక అన్నాడు. అవునన్నా అన్నాడు. మీ క్రైస్తవులు అంటే నాకు ద్వేషం అన్నాడు. ఏమన్నాడు చెప్పండి? ఇప్పుడు మన భారతదేశంలో ఫలానా మతస్థులు ఉంటారు, ఫలానా మతస్థులు ఉంటారు, ఇన్ని మతాలు ఉంటాయి. ఎవడు కూడా వాళ్ళ దేవుడి గురించి ఇలాగ అనరు. నరకానికి వెళ్తావు నువ్వు, హెవెన్కి వెళ్ళలేవు, మీరే చెప్తారు. మనుషుల్ని భయపెట్టించేది మీరే అన్నాడు. ఇలాగే అన్నాడు, మనుషుల్ని ఎందుకు భయపెడతారన్నాడు. ఏంటి భయపడేది భయపెట్టేది ఏంటి అని అడిగా. ఎందుకంటావు క్రీస్తు ప్రభువులు విశ్వసించకపోతే నరకానికి వెళ్తారని ఎందుకు మీరు చెప్తారంటే, నేను నమ్ముతున్నాను కాబట్టి, బైబిల్లో ఆ విధంగా రాసుంది కాబట్టి నేను చెప్తున్నా. సరే, నువ్వు ఇందాక మీ క్రైస్తవులంటే నాకు ద్వేషం అన్నావు కదా, ఎందుకన్నా? అప్పుడు చెప్పాడు, మీరొక్కలే అనవసరంగా మీ దేవుడి విషయాలు లేపుతారు, మీ దేవుడి గురించి మాట్లాడతారు, ఆ మీ దేవుడు లేకపోతే నరకానికి వెళ్తారని మీరు బెదిరిస్తూ ఉంటారు అని అన్నాడు. అప్పుడు పరిశుద్ధాత్మ నా నోట్లో కొన్ని మాటలు పెట్టింది. ప్రియులారా, నేను ఈరోజు ఎక్కడికి వెళ్ళినా కూడా ఆత్మ చెప్పమంటే నేనే చెప్తా, మనుషుల గురించి కాదు నేను మాట్లాడేది. ఆ పరిశుద్ధాత్మ నన్ను ఏమని నాతో ఏమని పలికించిందంట, ఏమండి నేను మీకు ఒక ప్రశ్న అడగచ్చా అన్నాను దర్శకుడిని. ఆయనకి ఇంకా కోపం వచ్చేసి అడుగున్నాడు. మీ జీవితంలో ఒక మరవరాని ఒక ఆనందకరమైన సంఘటన జరిగితే మీరు మనసులో దాచుకుంటారా, పది మందికి చెప్పుకుంటారంటే? పది మందికి చెప్పుకుంటానన్నాడు. నేను అదే చేస్తున్నానండి. నా ప్రభువు ఇంత చెడ్డవాడిని మంచివాడిగా మార్చాడు, నా జీవితాన్ని మార్చేశాడండి, ఆయన గురించి మాట్లాడకుండా నేను ఉండలేనండి అన్న. నేను ఉండలేను, మీరు కూడా ఉండకూడదు. కానీ నేను గమనించింది ఏంటంటే క్రైస్తవులు పిరికి వాళ్ళు.
పిరికి వాళ్ళు. ఎందుకు? నేను క్రైస్తవుడు నన్ను ఒప్పుకుంటే నాకు గవర్నమెంట్ ఉద్యోగం రాదు, గవర్నమెంట్ ఇచ్చిన ఆ స్కీమ్స్ రావు, దేవుడి గురించి చెప్తే నన్ను జైల్లో పడేస్తారేమో, పది మంది పది మంది వచ్చి నా మీద పడి కొడతారేమో. అవును, కొడతారు. మీ దేవుడైన యేసుక్రీస్తు ప్రభువునే కొట్టారు, మిమ్మల్ని కొట్టరా? అంటే మీరు మీ యజమాని కన్నా గొప్పవాళ్ళ? ప్రభు ఏమన్నాడు తెలుసా? No servant is greater than his master. ఏ నౌకరు కూడా యజమాని కన్నా గొప్పవాడు కాడు. కనుక యజమానికి ఏం చేశారో ఆ నౌకర్లు కూడా అదే చేస్తారు కదా. సిద్ధంగా ఉండండి, లేకపోతే క్రైస్తవ్యం క్రైస్తవ్యం నుంచి బయటికి వెళ్ళిపోండి. పిరికి వాళ్ళు క్రైస్తవులు. బైబిల్లో ఏం రాస్తుందంటే, పిరికితనం దేవుడు మనకి ఇవ్వలేదు, ధైర్యం గల ఆత్మ ఇచ్చాడు మనకు దేవుడు. మీరు నమ్ముతున్నారా లేదా? ధైర్యంగా బ్రతకండి, మీ దేవుడి గురించి గొప్పగా చెప్పండి. నేను అనట్లే, మన ప్రభువే అన్నాడు అన్నాడు ఈ లోకం అంతటిలోకి వెళ్ళి, మారు మూల ప్రాంతాలలోకి వెళ్ళి నా గురించి చెప్పండి, నా బోధనలు నా బోధలు వాళ్ళకి చెప్పండి. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ పేరిట వాళ్ళకి బాప్తిస్మం ఇవ్వండి. మీరు భయకండి, భయపడకండి, నేను యుగాంతం వరకు మీతో ఉన్నాను. మీరు లోకాన్ని భయపడకండి, ఎందుకంటే నేను లోకాన్ని జయించాను. మీరు నమ్ముతున్నారా లేదా? నమ్మట్లే. చప్పట్లు లేవు, చలనం లేదు, ఒక స్పందన లేదు. పౌలు ఒక ఒక రాజు ముందు ఒక రాజు ముందు సాక్ష్యం చెప్తున్నాడంట క్రీస్తు ప్రభు గురించి. ఆ రాజు విని, ఓ పౌలు, నువ్వు బాగా చదువుకున్నావు, నువ్వు పిచ్చోడులా మాట్లాడుతున్నావు, నీ బాగా నువ్వు బాగా చదువుకున్నావు, చదువుకోవడంతో నీకు ఒక పిచ్చి వచ్చేసింది అన్నాడు. అప్పుడు ఏమన్నాడు తెలుసా ఆ రాజు? నువ్వు అనుకుంటున్నావా ఈ కాస్త కొన్ని నిమిషాల్లో నువ్వు నాతో చెప్తున్నావు కదా సాక్ష్యం, కొన్ని నిమిషాల్లో నన్ను క్రైస్తవుడిగా మార్చాలని చూస్తున్నావా అన్నాడు. పౌలేమన్నాడు తెలుసా? కొన్ని నిమిషాలు కాదు, ఈరోజు నా మాటలు వింటున్న ప్రతి వాడు కూడా నాలాగా మారాలని నా కోరిక.
Except for these chains అన్నాడు. అప్పుడు గొలుసులతో గొలుసులతో కట్ కట్టబడి ఉన్నాడు. మీకు తెలుసా? మీకు తెలుసా పౌలు ఎందుకు గొలుసులతో కట్టబడ్డాడు? మీకు తెలుసా? యూదులు అతన్ని చంపాలని చూస్తున్నప్పుడు I appeal to Caesar అన్నాడు. నేను సీజర్ మహారాజు ముందే నిలబడి నేను చెప్తాను, నిన్ను మంచోడ్నని, నేను ఏ తప్పుడు పని చేయలేదని. కనుక అతన్ని ఒక ఖైదీగా రోమ్ అనే ప్రదేశానికి తీసుకువెళ్ళారు. కానీ నిజానికి పౌలు అనే అపోస్తలు was a prisoner of Christ. క్రీస్తు ఖైదీ అతను. మనం అందరం కూడా క్రీస్తుని ప్రేమిస్తే మనం కూడా క్రీస్తు ఖైదీలా లా ప్రవర్తించాలి. మీ దేవుడు మీతో ఉన్నాడని ఎంతమంది నమ్ముతున్నారు?
హల్లెలూయా.
ఇలాగా ఇలాగేంటి ఇలాగేంటి? ప్రకటన గ్రంథములో క్రీస్తు ప్రభువారు ఒక వాక్యం చెప్పారు. ఒక ఒక సంఘం వరకు, ఒక సంఘం మనుషులకి ఒక మాట ఒక మాట అన్నారు క్రీస్తు ప్రభు, మీరు గోరువెచ్చగా ఉన్నారు, మీరు వేడిగా కాకుండా చల్లగా కాకుండా గోరువెచ్చగా ఉండడంతో నా నోటు నుంచి మిమ్మల్ని బయటికి, I will spit you out of your mouth. క్రైస్తవులారా, ఇదేంటి అని అడుగుతున్నా, ఎందుకు ఈ గోరువెచ్చ ప్రదర్శన? మీ చేతులు ఎలాగుండాలి? నేను ప్రశ్నించినప్పుడు ఇలా, ఇదంటే మీరు గోరువెచ్చగా ఉన్నారు, అమ్మో చేతులు పై పైకెత్తే ఏమనుకుంటారో జనం మన గురించి. లేకపోతే దించి దించేయండి, నమ్మకండి, చేతుల కింద ఉంచేయండి. Since you are neither hot nor cold, you are lukewarm, I will spit you out of my mouth. మీరు వేడిగా కాకుండా చల్లగా కాకుండా గోరువెచ్చగా ఉండడంతో నా నోటి నుంచి మిమ్మల్ని ఉమ్మేస్తానన్నాడు. అంటే మీకు రక్షణ లేదు. ఎందుకు? గోరువెచ్చ బ్రతుకులు మీరు బ్రతికారు. క్రైస్తవుడు ఎలా బ్రతకాలండి? అతని దేవుడి గురించి వేడిగా ఉండాలి, చల్లగా ఉండకూడదు, గోరువెచ్చగా కూడా ఉండకూడదు. నాకు తెలుసు, నేను మీ మేము ఇలాంటి గ్రామాలకు వస్తే.